Hi friends, welcome to my channel. ఈరోజు నేను రొయ్యల కూర చేయబోతున్నానండి. రొయ్యలు, మునక్కాడ, అలాగే ఎగ్స్ అనమాట. సిక్స్ ఎగ్స్, ఒక కేజీ రొయ్యలు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రైస్లోకి కానీ. మేమైతే రైస్ లెక్ చేసుకున్నాము, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. టూ ఆనియన్స్ అయితే సరిపోతుంది. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఇలా వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఇలాగే కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఫస్ట్లో మనకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు మంచిగా ఏగుతుంది. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసాను అనమాట ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకు ఫ్రై అయిపోయినాయి కదా. ఇలాప్పుడు మనం అల్లము వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా దంచుకొని వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి మంచిగా. ఇలా టమోటా వేసుకొని కలుపుకోవాలి. ఒక టమోటా, టూ ఆనియన్స్, ఒక టమోటా అనమాట. టమోటా కంటే కూడా ఉల్లిపాయలు ఎక్కువ వేస్తేనే మంచిగా టేస్ట్గా ఉంటాయి రొయ్యల కూర. చూసుకోండి, మళ్ళీ ఇలా ఒకసారి కలపెట్టుకోవాలి. ఇప్పుడు టమోటా ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ ఇలా నల్లగొట్టుకుంటే మనకు మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ వేగిపోయాయి కదా ఫ్రెండ్స్. ఒక రెండు స్పూన్లు కారం పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా పొడి ఒక ఒక స్పూన్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా ఎంత కలర్ఫుల్ ఉందో. కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. మనకి చూసారా మంచి కలర్ఫుల్ గా వచ్చేసింది. ఇప్పుడు మనము మునక్కాడలు వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా కొంచెం ఆయిల్లో, అవి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. అలాగే రొయ్యలు కూడా వేసేసుకోవాలి. మనకు ఫ్రై అయితేనే ఇవి ఇలా రౌండ్ షేప్ లో వచ్చేస్తాయి అన్నమాట రొయ్యలు. చూసి ఇలా మసాలా అన్ని కలిసేలా మంచిగా మనం కలుపుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తగినన్ని వాటర్ వేసుకొని, ఇవి ఒక కేజీ రొయ్యలు ఆరు ఎగ్స్ అన్నమాట. వీటికి మునిగినంత వరకు వాటర్ వేసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకొని మనము ఆ రొయ్యలు, మునక్కాడ, ఎగ్స్ ఇలా మునిగినంత వరకు వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మనం చివరిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ యమ్మీ యమ్మీ మునక్కాడ రొయ్యలు ఎగ్స్ కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.